Friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు friends? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే friends మదీనాకి వెళ్తున్నాం. ఎందుకంటే మదీనాకు మా యానివర్సరీ వస్తుంది, అక్కడ శారీస్ తక్కువ పడితే మా వదిన వాళ్ళ తమ్ముని పెళ్ళి కూడా ఉంది, మా వదిన కూడా కొనుక్కుంటా అని ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాం. నేను నేను మా వదిన మా అన్నయ్య అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బస్సు అయితే ఎక్కేసాం కదా, దాదాపు ఇప్పుడు దిల్సుఖ్ నగర్ దాకా వచ్చేసాం అనమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, దిల్సుఖ్ నగర్ నుంచి మేమైతే చౌటుప్పల్ నుంచి ఎంజీ బస్ స్టేషన్ దాకా తీసుకున్నాం టికెట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రాఫిక్ ఆగింది ఆడ సిఎంఆర్ షాపింగ్ మాల్. ఇప్పుడు కొత్తగా కూడా సిఎంఆర్ షాపింగ్ మాల్ హయత్ నగర్లో భాగ్యలత అక్కడ ఓపెన్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మూసి ఉన్నట్టుంది. ఇప్పుడైతే బస్ అయితే దిగేసాం ఎంజీ బస్ స్టేషన్ కాడ, బయటనే దిగినాం, బస్ స్టేషన్లోకి అయితే పోలేదు, ఫస్ట్ డిపోలకి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే M G bus stand out side road మీద నుంచి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం అంటే మదీనాకు, దగ్గరనే కదా అని మా అన్నయ్య అనగానే ఇక నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంప్లిమెంట్ పార్క్. చూడండి ఫ్రెండ్స్, ఇక ఆ నుంచి అక్కడ నడుచుకుంటూ నడుచుకుంటూ ఇక మదీనాకైతే వెళ్ళాలి మేమైతే. ఇంత ముందుకు వచ్చినప్పుడు ఇది సెకండ్ టైం అనమాట. ఇంత ముందుకు వచ్చినప్పుడు అది ర్యాపిడ్ బుక్ చేసుకుని డైరెక్ట్గా వెళ్ళిపోయినాం. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడైతే నడుచుకుంటూ వెళ్తాం. ఒకసారి నడుచుకుంటూ వెళ్తే కూడా థ్రిల్లింగ్ ఉంటుంది అని ఒకసారి అయితే నడుచుకుంటూ అయితే వెళ్దాం. నడుచుకుంటూ పోదామని కానీ నడుచుకుంటూ వెళ్దాం, నడుస్తారా అన్నాడు మా అన్నయ్య, నడుస్తామన్నాం. ఇక అందుకనే తీసుకెళ్ళిండు మా అన్నయ్య అయితే. ఇది సాలార్జంగ్ మ్యూజియం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సాలార్జంగ్ మ్యూజియం ఉంటుంది. ఇది ఇన్ అనమాట, లోపలికి వెళ్ళడానికి దారి ఇది అయితే సాలార్జంగ్ మ్యూజియం. చూడండి ఫ్రెండ్స్, అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట మేమైతే. చూడండి సాలార్జంగ్ మ్యూజియం, ఇది ఇన్ను లోపలికి వెళ్ళేది అనమాట దారి. అవుట్ సైడ్ ఇంకో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇంకా కొంచెం దూరం అయిన తర్వాత అవుట్, ఇక్కడ నుంచి అక్కడి నుంచి వెళ్ళాలి, ఇక్కడ నుంచి బయటకు వెళ్ళాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, సాలార్జంగ్ మ్యూజియం ఎప్పటికైనా వెళ్ళాలి. మేమైతే ఇంతవరకు అయితే వెళ్ళలేదు, వెళ్ళాలి.
ఇప్పుడైతే ఇక నడుచుకుంటూ వెళ్తున్నాం మేమైతే. చూడండి ఫ్రెండ్స్, నేను మా వదిన అయితే నడుచుకుంటూ నడుచుకుంటూ రోడ్ సైడ్ ఏమంటే ఇక ముచ్చట పెట్టుకుంటూ వెళ్తున్నాం. ఇక ఇక దగ్గరనే ఉంది కదా అని, దగ్గర అంటే ఇక షాప్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. మదీనాకు వచ్చాం, షాప్ కూడా వచ్చేసినాం. చూడండి ఫ్రెండ్స్, మా వదిన ఇట్లా ఎక్కేస్తారు పైకి. ఇప్పుడైతే ఈ షాప్లో మేమైతే బట్టలు అయితే కొనాలన్నమాట. ఇక ఓన్లీ పట్టు శారీస్ కానీ వచ్చినాం. ఇంత ముందుకేమో డైలీ యూస్ శారీస్కి వచ్చినాము, ఇప్పుడైతే పట్టు శారీస్కి వచ్చినాం అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ సెకండ్ టైం ఈ షాప్కి రావడం అయితే మేము. చూడండి ఫ్రెండ్స్, హోల్సేల్ షాప్. వేరే షాప్కి వెళ్దాం అనుకున్నాం కానీ ఇక మళ్ళీ లేట్ అవుతుంది, ఇక తెలిసిన షాప్కి అయితే తొందరగా అయిపోతాయి అని. చూడండి ఫ్రెండ్స్, అన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ బాక్స్ వచ్చినాయి అనమాట పట్టు శారీస్ ఇవి. ఇంకా ఓపెన్ చేసి మా ముందరనే ఓపెన్ చేసి ఇవి అయితే. చూడండి, ఇప్పుడు ఇందులోకి వెళ్ళి తీసుకుంటాం మేము అనమాట. బాగున్నాయి శారీస్ అయితే, రీజనబుల్గానే ఉన్నాయి. మనకు ఆడికి అయితే కొంచెం డిఫరెంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మనం లోకల్లో కొనుక్కుంది అక్కడి నుంచి కొనుక్కుంది కాబట్టి కొంచెం డిఫరెంట్ ఉంది. మేమైతే కొనుక్కున్నాం, ఇక బాగానే ఉన్నాయి శారీస్ అయితే. చూడండి, మాకు మా ముందరలో ఓపెన్ చేసి అన్నీ అయితే పెడుతుర్రు. చూడండి, మేము అంతసేపట్లో కొన్ని ఓపెన్ చేసే టైం పడుతుందని ఇంకా మళ్ళీ వేరే శారీస్ చూస్తున్నాం అన్నమాట. చాలా పెద్ద షాప్ ఇది, చూ కోట్ల బిజినెస్ జరుగుతున్నట్టుంది రోజైతే. చూడండి ఫ్రెండ్స్, అందరూ కస్టమర్స్ అయితే ఫుల్ వస్తాయి. ఇవన్నీ మనకు ఎక్కువ రేటువే అనమాట. పైన వేసినవి అన్నీ అట్లా పెడతారనమాట. అందులో చూసుకొని డిజైన్ చూసుకొని ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మనకు వాళ్ళైతే చూపిస్తారనమాట. ఇవైతే షాప్లో అన్నీ మొన్న పోయినప్పుడు ఇప్పుడు అసలు శారీసే లేవు అనమాట. డిఫరెంట్ మోడల్స్ అప్పుడప్పుడు ఫ్రెష్గా వస్తాయి ఈ షాప్కి అయితే, చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఇప్పుడు ఓపెన్ అయిపోయింది. పిలిచిండు అనమాట, చూపిస్తే ఒక హాఫ్ అన్ అవర్ ఆగమన్నాడు, ఆగాను. అంతసేపట్లో వేరే శారీస్ తీసుకున్నాం. ఇక పట్టు శారీస్కి అయితే ఆగినాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాడు, బాగున్నాయి. న్యూ స్టాక్ అనమాట. ఇప్పుడు మా ముందరనే ఓపెన్ చేసారు ఫ్రెండ్స్ వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా శారీస్ అయితే. ఇక చూడు, మాకు ఇప్పుడు ఇగో ఈ శారీ అయితే కొనేసినాం మేమైతే. బాగుంది ఈ శారీ కూడా, చాలా బాగుంది శారీ. ఇది ఇది కొనుక్కున్నాం. ఇంకా రెండు శారీస్ పెద్ద శారీస్ అయితే మొత్తం కొన్నాం. మొత్తం ఇంకా ఇంకా నాలుగైదు మొత్తం ఇక పదిహేను చీరలు దాకా కొన్నాం. ఇది కూడా బాగుంది చూడండి ఫ్రెండ్స్, మాకైతే నచ్చినాయి అనమాట. ఇక బిల్ అయితే చేసేస్తున్నాము. అదైతే బాగానే అయింది మాకు బిల్లు కూడా. అన్ని పెద్ద చీరలు కాబట్టి ఇక బిల్లు కూడా అయిందనమాట మాకు బాగానే. చూడండి ఫ్రెండ్స్, ఇక మాది ప్యాకింగ్ ఇలా అయితే అయిపోయింది. ఇక బయలుదేరుతాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత అన్నీ కింద పెట్టేసి ఇప్పుడు అన్నం తినడానికి అయితే వచ్చినాం. మార్నింగ్ తిని వచ్చినాం కదా, ఇక మధ్యాహ్నం టైం అయిందని అన్నం. ఈ హోటల్లో అయితే ఫుల్ రష్ ఫ్రెండ్స్, అమ్మ చాలా చాలా ప్లేట్లు ఫస్ట్ అయితే ఇట్లా పెట్టేస్తారు అందరికీ ఆపోజిట్ వేలే అనమాట. మనమైతే చికెట్లు మా చౌటుపల్లి అయితే అట్లే ఉండే స్పెషల్గా ఉంటాయి. ఈడనైతే ఆపోజిట్ వేలు వేరు వేరు కూర్చొని తినాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, మా మదీనా షాపింగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.